అపూర్వకు మెలకువ రాగానే మీరా ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏమైంది వదిన అంత సడన్గా మాట్లాడుతూ స్పృహ కోల్పోయావేంటి అని చెప్పి అంటూ ఉంటే, అదే నాకు కూడా అర్థం కావట్లేదు, ఒకసారి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తే ఏం జరిగిందో తెలుస్తుందని చెప్పి అపూర్వ రిసెప్షన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇక వాళ్ళని సీసీటీవీ ఫుటేజ్ అడుగుతూ ఉంటుంది. సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటే అందులో భూమి తనకు ఇంజెక్షన్ వేయడం కనిపిస్తుంది. ఈ అమ్మాయి ఆ రోజు మన ఇంటికి వచ్చి గొడవ పడిన అమ్మాయి కదా వదిన, ఈ అమ్మాయి నీకు మత్తుమంది ఇచ్చిందేంటి అని చెప్పి మీరా అడుగుతూ ఉంటే, అసలు ఆ అమ్మాయి హాస్పిటల్కి ఎందుకు వచ్చిందో, మత్తుమంది ఎందుకు ఇచ్చిందో ఇప్పుడే కనుక్కుంటాను అని చెప్పి అపూర్వ గగన్ ఇంటికి ఫోన్ చేస్తుంది. ఇక ల్యాండ్లైన్కి ఫోన్ చేయడంతో భూమి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అపూర్వ అని చెప్పి అవతల నుండి అపూర్వ మాట్లాడుతూ ఉంటే కొంపు తీసి తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.